Chandrakant Trinayani serial fame Chandu Chella alias Chandrakant suicide Telugu వినోద పరిశ్రమలో ఒక్కసారిగా సంచలనం కలిగిస్తోంది.
నాకు మోటివేషన్ వద్దు, నాకు తను ధైర్యం. సరే 24 అవర్స్లో ఒక 1 అవర్ గ్యాప్ ఇవ్వకుండా మెమరీస్ ఇచ్చిందబ్బా నాకు అది.
కొద్ది రోజుల క్రితం కారు ప్రమాదంలో తన సహనటి pavithra jayaram మృతి చెందిన సమయంలో అదే కారులో చందు కూడా ప్రయాణించాడు. పవిత్ర అక్కడికక్కడే మృతి చెందగా చందు మాత్రం స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. కానీ పవిత్ర లేదనే వాస్తవం నుంచి బయటికి రాలేకపోయాడు. ఇప్పుడు చందుతో 6 ఏళ్లుగా వివాహేతర సంబంధం కొనసాగిస్తున్న pavithra jayaram మరణించిన కొద్ది రోజులకే తన నివాసంలో ఉరివేసుకుని మరణించడంతో టెలివిజన్ ఇండస్ట్రీ తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతోంది. ఆయన ఇక లేరనే విషయాన్ని తలుచుకుని స్నేహితులు, సన్నిహితులు గుండె పగిలేలా రోదిస్తున్నారు. అయితే మరణానికి ముందు తన వాట్సాప్ చాట్లో వెల్లడించిన విషయాలు సంచలనంగా మారాయి. తన భార్య త్రినయని ఫేమ్ pavithra jayaram మరణించినప్పటి నుంచి పుట్టెడు దుఃఖంలో మునిగిపోయాడు. తన కళ్ల ముందే ఆమె మరణించడం జీర్ణించుకోలేకపోయాడు. తన స్నేహితులతో తన బాధను చెప్పుకుంటూ బోరున ఏడ్చాడు. పవిత్ర లేని జీవితం నాకొద్దు, నేను చనిపోతా అని చెప్పాడు స్నేహితులకి, సన్నిహితులకి. ఇక తన స్నేహితులతో చేసిన వాట్సాప్ చాటింగ్లో నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నా, ఈ జన్మకు ఇదే సరిపోతుంది అని వాట్సాప్ ద్వారా తెలియజేసినట్లు తెలుస్తోంది. పవిత్ర లేని జీవితాన్ని కొనసాగించడం కంటే నేను వెళ్ళిపోతేనే కరెక్ట్, లేదా నేను పిచ్చోడినైపోయి లేదా తాగుబోతునైపోతా, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు నచ్చడం లేదు అని వాట్సాప్ చాట్ ద్వారా వెల్లడించాడు. చందు పంపించిన వాట్సాప్ చాట్ని తన ప్రాణ స్నేహితులు మీడియాకు, పోలీసులకు షేర్ చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ఆయన వాట్సాప్ చాట్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతోంది. అయితే తాము ఎంత నచ్చ చెప్పి ఆయన్ను డిప్రెషన్ నుంచి బయట తీసుకొచ్చేందుకు ప్రయత్నించినా కానీ ఆయన దారుణమైన నిర్ణయాన్ని తీసుకున్నాడని ఆయన స్నేహితులు తెలుపుతున్నారు. అంతేకాదు, కొన్ని ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చందు పవిత్రతో ఉన్న అనుబంధాన్ని వెల్లడించాడు. తను లేని జీవితం కష్టం అంటూ తన ఆలోచనను అప్పుడే చెప్పకనే చెప్పాడు. పవిత్రపై తనకున్న ప్రేమ, వీరిద్దరూ సాగించిన ప్రయాణం అంతా కూడా చందు మనసులో తీవ్రమైన మనోవేదనకు గురిచేసింది. మరోవైపు చందుకు భార్య, పిల్లలు కూడా ఉన్నారు. చందు మృతితో వారు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా శుక్రవారం సాయంత్రం ఆత్మహత్య చేసుకున్న చందు పార్థివ దేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆయన మృతదేహాన్ని ఉస్మానియా మార్చురీకి తరలించారు. ప్రాథమికంగా అనుమానాస్పద మరణంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.